ఎన్నికల కోడ్ ఉల్లంఘించి వైన్ షాప్ యజమానులు మద్యం విక్రయాలు చేపట్టారు. కోనసీమ జిల్లా కొత్తపేటలో వైసీపీ నేతకు చెందిన షాపులో సీల్ తొలగించి మద్యం విక్రయాలు చేపట్టారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ మద్యం సిండికేట్ ఖాతరు చేయలేదు. దీంతో ఎక్సైజ్ శాఖ అధికారులు దాడులు చేశారు. అధికారులను చూసి అమ్మకందారులు పరారీ అయ్యారు. ఎక్సైజ్ శాఖ అధికారులు ఒకరిని పట్టుకుని షాపును సీజ్ చేశారు. సీజ్ చేసిన దుకాణంలో ఉన్న మరో ఇద్దరు విషయం తెలుసుకున్న ఎక్సైజ్ అధికారులు షాపును మళ్లీ రీఓపెన్ చేసి సీజ్ చేయడం పట్ల అధికారుల పనితీరుపై పలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సీజ్ చేసిన షాపుని తెరిచి లోపల ఉన్న ఇద్దరిని ఎక్సైజ్ అధికారులు అదుపులోనికి తీసుకున్నారు.
పరిగెట్టారు వాళ్ళు రావు, ఇంకెళ్ళకండి ఏంటి, నేను ఇక్కడే ఉన్నాను. వాళ్ళిద్దరిని ముందు రమ్మనండి నా దగ్గరికి. అందులో పరిగెట్టిన వాళ్ళు ఇద్దరిని నేను చెప్తాను, మీరు ఫోన్ పెట్టేయండి.
వస్తారా ఎవరు?
వస్తారండి, వాళ్ళు ఎక్కడ పోతారండి? సర్దుపడిన వాళ్ళిద్దరిని వెనక రమ్మని పరిగెట్టారండి. బయటకు వస్తాను, వాళ్ళిద్దరు బయటకు వస్తూ పరిగెట్టారు. నా దగ్గరికి రమ్మను, అర్జెంటుగా రమ్మను నా దగ్గరికి.
దీంట్లో షాప్లో దీంట్లో పనిచేస్తున్నారు.
మరి అందులో బయటకు పరిగెట్టాడు ఎందుకు వాళ్ళు?
వాళ్ళు బాగానే ఉంటారండి మీకు ఏదో.
బయటకు వచ్చాక శుభ్రంగా వీడియో మూట మొత్తం వీడియోలు వేసి తెచ్చొస్తుంది. మనకి వాళ్ళే అనుకోవడం చేతులు చెప్పగానే నేను వేస్తాను.
ఏంటండి వాళ్ళు ఇక్కడ చాలా మంది విలేకరులు ఉన్నారు, మీరు కూడా వచ్చేయండి విలేకరికి. పలువురు షాప్ దగ్గర
సెంటర్ చేయి, సెంటర్ చేయి, సెంటర్ సెంటర్కి వెళ్ళండి.
ఏయ్, చాలా కప్పించి గురుకులు కొడతాం పనికి.
కొడకలారా, మీరు లోపలికి వచ్చింది. ఇంకా ఏం చదువుతున్నారా? ఇంకా ఏం చదువుతున్నారా?
వదిలేసారండి.
లోగో.